ఒకరు ధోనికి వారసుడు వచ్చేశాడంటున్నారు, ఇంకొకరు టీమిండియాకు ఓ జమ్ లాంటి క్రికెటర్ దొరికాడంటున్నారు. అబ్బో ఏం ఫుట్ వర్క్ అంటున్నారు మరొకరు. ఇలాంటి క్రికెటర్ దొరకడం టెస్ట్ Cricket చేసుకున్న అదృష్టం అన్నది మరికొందరి మాట. ఇక భారత్ Cricket భవిష్యత్ ఇలాంటి కుర్రాళ్ల చేతుల్లో సురక్షితంగా ఉన్నట్టే అన్నది ఇంకొందరి సీనియర్ల వ్యాఖ్యానం. ప్రత్యర్థి క్రికెటర్లు మరో అడుగు ముందుకేసి అసలు ఈ కుర్రాణ్ణి టీమిండియా నెత్తిన పెట్టుకుని చూసుకోవాలని చెబుతున్నారు. అసలు ఇన్ని పొగడ్తలు, ఇన్ని ప్రశంసలు, ఇన్ని వ్యాఖ్యానాలు ఇవన్నీ ఎవరి కోసం? ఎందుకు యావత్ Cricket ప్రపంచం 2 రోజులుగా ఆ ఒక్కరి పేరే తలుస్తోంది? అంత మాయ చేశాడా? అన్ని మెరుపులు మెరిపించాడా? ఒక్క మ్యాచ్తోనే ధోనీతో పోల్చేశారు. సూపర్ హీరో అంటున్నారు. ప్రత్యర్థి జట్లు కూడా పొగడ్తల్లో ముంచేస్తున్నాయి. జాతీయ అంతర్జాతీయ మీడియాలో ఆ కుర్రాడే ఇప్పుడు హెడ్లైన్. ఆయనే ధ్రువ్ జురెల్. ఈ పేరు ఇప్పుడు ఇండియన్ క్రికెట్లో హాటెస్ట్ నేమ్. ఆ యువకుణ్ణి, ఆయన ఆట తీరును చూసిన జనం ఫిదా అయిపోయారు. రాంచీ టెస్ట్ మ్యాచ్ నాలుగో రోజు 192 పరుగుల లక్ష్యంతో చేజింగ్ మొదలుపెట్టిన టీమిండియా ఒకానొక దశలో కేవలం ఒక వికెట్ కోల్పోయి 99 పరుగులతో చాలా బలంగా ఉంది. విజయం దాదాపు ఖాయం అనుకుంటున్న సమయంలో అనూహ్యంగా 21 పరుగులకే 4 వికెట్లు కోల్పోయింది. దీంతో టీమిండియాపై ఒత్తిడి పెరిగింది. ఆ పరిస్థితుల్లో అవతలి ఎండ్లో ఎవరున్నారని శుభమన్ గిల్ ఆందోళన చెందలేదు. ఎందుకంటే అవతలి వైపు తనకు మద్దతుగా జురెల్ ఉన్నాడని అతనికి తెలుసు. జురెల్ మరోసారి అద్భుతంగా ఆడి 39 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. ప్లేయర్ ఆఫ్ the match అవార్డును కూడా అందుకున్నాడు. మొదటి ఇన్నింగ్స్లో జురెల్ క్రీజులోకి వచ్చేటప్పటికే టీమిండియా 5 వికెట్లు కోల్పోయి 155 పరుగులు చేసింది. ఆ తర్వాత 177 పరుగులకు చేరుకునేసరికి మరో 2 వికెట్లు కోల్పోయింది. అలాంటి తీవ్రమైన ఒత్తిడి ఉన్న సమయంలో జురెల్ దూకుడుతో పాటు సమన్వయంతో ఆడుతూ మూడో రోజు లంచ్ విరామ సమయానికి 90 పరుగులు చేశాడు. అతని అద్భుత ఇన్నింగ్స్కు ప్రతి ఒక్కరూ ఫిదా అయ్యారు. T20 world కప్కి మరో వికెట్ కీపర్ కమ్ బ్యాట్స్మెన్గా జురెల్కి చోటు ఖాయమైన చర్చ మొదలైంది. 2 దశాబ్దాల కిందట ధోనికి ఎదురైన తరహాలోనే జురెల్ కూడా 23 ఏళ్లకే టెస్ట్ మ్యాచ్ సవాల్ను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ సమయంలో టీమిండియా వికెట్ కీపింగ్ భవిష్యత్తు పార్థివ్ పటేల్, దినేష్ కార్తీక్ అనుకునేవారు. అప్పట్లో ధోనికి అంత అనుభవం లేకపోయినా ఏమాత్రం లెక్క చేయకుండా సెలెక్టర్లు అతని జట్టులోకి తీసుకున్నారు. ధోని కేవలం వైట్ బాల్ ప్లేయర్ మాత్రమే కాదని వారు అప్పట్లో నమ్మారు. జురేల్ తన కెరీర్లో ఇప్పటి వరకు 15 ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు మాత్రమే ఆడాడు. కొంతకాలం కిందటి వరకు ఆ రాష్ట్ర జట్టులో కూడా అతనికి అంత సులువుగా అవకాశాలు దక్కలేదు. కానీ రాజ్కోట్, రాంచీ టెస్ట్ మ్యాచ్లు జురేల్ కెరీర్ను పూర్తిగా మలుపు తిప్పాయి.
ధ్రువ్ తండ్రి ఆర్మీలో హవాల్దార్. ఆయన పేరు నీమ్చంద్ జురేల్. తన బిడ్డ కూడా తనలాగే ఆర్మీలో చేరాలనుకున్నాడు. నేషనల్ డిఫెన్స్ అకాడమీ NDA పరీక్ష రాయించి దేశ సేవకు పంపాలని భావించాడు. స్వయంగా కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న నీమ్చంద్ తన బిడ్డ విషయంలో అలా కోరుకోవటంలో తప్పులేదు. అయితే ఆయన తుపాకీ పట్టుకుని దేశ సేవ చేస్తే ఆయన బిడ్డ ధ్రువ్ బ్యాట్ పట్టుకుని దేశ సేవకు దిగాడు. అప్పట్లో ఆయన చేసింది, ఇప్పుడు ఇకపై భవిష్యత్తులో ఈయన చేసేది యుద్ధమే. ఒకరిది రణక్షేత్రంలో అయితే మరొకరిది మైదానంలో. అందుకే ధ్రువ్కి తన తండ్రే ఆదర్శం. కష్టం వచ్చినా సుఖం వచ్చినా వెంటనే పంచుకునేది తన తండ్రితోనే అంటాడు ధ్రువ్. అదే విషయాన్ని చాలా ఇంటర్వ్యూలో కూడా ఆయన స్వయంగా చెప్పుకొచ్చాడు. ఇక ధ్రువ్ Cricket జర్నీ ఎట్లా సాగిందో ఒకసారి చూద్దాం మనం. ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాలో పుట్టిన ధ్రువ్ చిన్నప్పుడే క్రికెట్తో ప్రేమలో పడిపోయాడు. 14 ఏళ్ల వయసులో Cricket అకాడమీలో చేరాడు. తండ్రి ఆర్మీలో ఉండటంతో తనొక్కడే ఒంటరిగా తన లక్ష్యం వైపు ప్రయాణం మొదలుపెట్టాడు. ఇల్లు వదిలి నోయిడాలోని Cricket అకాడమీలో చేరాడు. ధ్రువ్ ఆట తీరును చూసిన కోచ్ పూల్చంద్ అప్పుడే భవిష్యత్తులో టీమిండియాకు ఆడే సత్తా ఈ కుర్రాడికి ఉందని డిసైడ్ అయిపోయాడు. అలాగని ధ్రువ్ Cricket ప్రయాణం అంత సులభంగా సాగలేదు. ఒకానొక సమయంలో ఆయన తల్లి తన నగలు తాకట్టు పెట్టి ధ్రువ్కి Cricket కిట్ కొనాల్సి వచ్చింది. అయితే ధ్రువ్ Cricket బాగా ఆడుతున్నప్పటికీ తండ్రికి మాత్రం తన బిడ్డను సైన్యంలో చేర్చాలనే ఉండేది. కానీ ధ్రువ్ లక్ష్యం మాత్రం ఒక్కటే, తాను పెద్ద క్రికెటర్ కావాలని. అందుకే పూర్తిగా తన గోల్ పైన దృష్టి పెట్టాడు ధ్రువ్. అందుకు తగ్గట్టే ఒక్కో మెట్టు ఎక్కుతూ IPL వరకు వచ్చేశాడు. మరోవైపు రిషబ్ పంత్ గాయపడ్డ తర్వాత వికెట్ కీపర్ విషయంలో టీమిండియా అనేక ప్రయోగాలు చేస్తూ వచ్చింది. శ్రీకర్ భరత్, ఇషాన్, చివరకు రాహుల్ని కూడా ట్రై చేసినా వారెవ్వరూ ధోనీ ప్లేస్ని భర్తీ చేయడంలో రిషబ్ ఇచ్చినంత భరోసాను ఇవ్వలేకపోయారు. మరోవైపు రిషబ్ ఎప్పుడు పూర్తిగా కోలుకుని వస్తాడో ఇంకా తెలియదు. ఈ నేపథ్యంలో ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్కి యంగ్స్టర్స్ని ట్రై చేసి చూద్దామనుకున్నారు సెలెక్టర్లు. సరిగ్గా ఆ ఆలోచనే ధ్రువ్ పాలిట వరమైంది. వస్తూనే తానేంటో ప్రూవ్ చేసుకోవడమే కాదు, ఫ్యూచర్ ధోని అన్న పేరును కూడా కొట్టేశాడు ధ్రువ్. మరి ఈ విషయంలో అందరి మాటల్ని నిజం చేస్తాడా? ధోని ప్లేస్ని రీప్లేస్ చేయడం అంటే మాటలు కాదు. మరి ధ్రువ్ అది నిజమేనంటూ చేతల్లో కూడా చూపిస్తాడా? ప్రస్తుతం ఈ కుర్రాన్ని చూస్తుంటే చేస్తాడని అనిపిస్తోంది. మరి ఆయన ఏం చేస్తాడనేది ఫ్యూచర్ డిసైడ్ చేయాలి.